Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పెళ్ళనేది 7 జన్మల బంధం. అగ్ని సాక్షిగా చేసిన ప్రమాణాలు, జీవితాంతం తోడుగా ఉంటాననే మాటలు నేటి కాలంలో నీటి మూటలుగా మిగిలిపోతున్నాయి. రాను రాను వైవాహిక బంధాల విలువలు పూర్తిగా దిగజారిపోతున్నాయి. 30 ఏళ్ల కాపురం వెనుకున్న ప్రేమ కంటే 3 ఏళ్ల మోజుకే కొందరు విలువిస్తున్నారు. పరాయి ప్రేమలో పడి కట్టుకున్నోడిని కన్నవాళ్లను కూడా కడతీర్చడానికి వెనుకాటం లేదు. తాజాగా ఇక్కడ కూడా అలాంటి ఘటన జరిగింది. అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడని కట్టుకున్న భర్తనే చంపేసింది ఇల్లాలు. ఈ విషాదకర ఘటన వికారాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండలానికి చెందిన రత్నయ్య, కవిత భార్యాభర్తలు. వీరికి కొన్నేళ్ల క్రితమే పెళ్ళయింది. సీన్ కట్ చేస్తే అదే గ్రామానికి చెందిన రామకృష్ణతో కవితకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వివాహేతర బంధానికి దారితీసింది. 3 ఏళ్లుగా వీరి మధ్య చాటుగా ఈ వ్యవహారం సాగుతోంది. అక్రమ సంబంధాలు, దొంగతనాలు ఎక్కువ రోజులు దాగవు. దీంతో ఆ విషయం కాస్త భర్త రత్నయ్యకు తెలిసింది. ఇదే విషయంపై కవితను భర్త మందలిస్తూనే ఉన్నాడు. ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు తీరు మార్చుకో, నీ పద్ధతి మార్చుకో, అక్రమ సంబంధం వల్ల కుటుంబ పరువు బజారున పడుతుందని చెప్పి చాలాసార్లు హెచ్చరించాడు కూడా. అప్పటి నుంచి ప్రియుడిని కలిసే అవకాశం కవితకు దొరకటం లేదు. దీంతో ఎలాగైనా సరే భర్తను చంపేయాలని చెప్పి ప్లాన్ చేసుకుంది కవిత. ప్రియుడితో కలిసి ట్రాక్టర్తో గుద్దించి ఢీ కొట్టించి బలంగా భర్తను చంపించింది. ఆ తర్వాత రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేసింది. అయితే కవిత ప్రవర్తనపై అనుమానం వచ్చిన రత్నయ్య సోదరుడు పోలీసులు కంప్లైంట్ చేశాడు. వారు తమదైనటువంటి స్టైల్లో విచారణ చేస్తే కవిత బండారం మొత్తం కూడా బయటపడింది. అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడనే కారణంతో ప్రియుడితో కలిసి చంపేసినట్లు ఒప్పుకుంది కవిత. ప్రియుడు రామకృష్ణతో పాటు కవితను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు. పరిగి డిఎస్పీ శ్రీనివాస్ మొత్తం ఈ ఘటనకు సంబంధించిన వివరాలన్నీ కూడా తెలియజేశారు. అంటే ఎంత చాకచక్యంగా, ఎంత తెలివిగా మర్డర్ ప్లాన్ చేశారు చూడండి. అంటే రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాలనుకున్న ట్రాక్టర్తో ఢీ కొట్టించి ఇదేదో ఆ సడన్గా జరిగిపోయింది, ఏదో ప్రమాదవశాత్తు జరిగిపోయింది అని దాన్ని ఆ విధంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు వాళ్ళు. కానీ ముందు నుంచే అనుమానం ఉంది, రత్నయ్య సోదరుడికి ముందు నుంచే అనుమానం ఉంది ఈమె మీద. ఇది గొడవలు జరగటం, ఈ వ్యవహారం అంతా కూడా బ్రదర్కి తెలుసు. వెంటనే పోలీసులు కంప్లైంట్ చేసి మీ మీద అనుమానం ఉంది, ఒకసారి ఇన్వెస్టిగేట్ చేయండి అంటే, అప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి సమయంలో వీళ్ళ మధ్య ఉన్నటువంటి వ్యవహారం కావచ్చు, వీళ్ళ ఫోన్ కాల్స్ మాట్లాడుకునే తీరు కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా బయటపడి ఆ ఆధారాలు ఆమె ముందు పెట్టి చూపించి గట్టిగా పోలీసులు తమ స్టైల్లో అడిగితే అప్పుడు చేసిన తప్పుని ఒప్పుకుంది. ఎస్, నా భర్తను నేనే చంపించాను, నా ప్రియుడు రామకృష్ణతో కలిసి నేను చంపించాను, మేము కలవటానికి ఎక్కడా స్కోపు ఇవ్వట్లేదు, మా మధ్య గొడవలు జరుగుతున్నాయి, నాకు రామకృష్ణ కావాలి, నాకు నా ప్రియుడే కావాలి, అందుకే చంపించానని చెప్పి పోలీసుల ముందు నిజాన్ని కక్కేసింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. చూడండి ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. మనుషులకి పూర్తిగా ఈ బంధాలన్నీ పోయాయి. వివాహేతర బంధం ముసుగులో, ఆ మోజులో, ప్రియుడి మోజులో కట్టుకున్న భర్తని అలాగే ఇంట్లో వాళ్ళని అందరినీ కూడా తీసి పడేస్తూ ఉన్నారు. నాకు వాడే కావాలని చెప్పి వెళ్తున్నారు. అంటే వాళ్ళ మానసిక స్థితి చూడండి ఏ విధంగా తయారైపోయిందో. పరాయి వాడి మోజులో పడిపోయి తమ జీవితాన్ని కోల్పోతున్నారుగా. ఇప్పుడు కొన్నాళ్ళు జైల్లో ఉండొస్తుంది. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమె ముఖాన్ని ఎవరన్నా చూడటానికి ఇష్టపడతారా? ఆమెతో ఎవరన్నా మాట్లాడటానికి ఇష్టపడతారా? పరాయి ప్రియుడి మోజులో పడిపోయి భర్తను చంపించింది అన్నటువంటి ఆ క్రిమినల్ని సమాజంలో అసలు విలువ ఉంటుందా? పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఆధారాలతో సహా ఆ తతంగం మొత్తం కూడా బయటపెట్టారు.
రత్నయ్య భార్య అయిన కవితకు రామకృష్ణ అనే అతనికి ఇద్దరికి అక్రమ సంబంధం ఉంది. ఈ అక్రమ సంబంధం విషయం తెలిసి భార్యను అతను మందలించినట్టు ఈ విషయాలు విచారణ వెల్లో భాగంగా ఈ రామకృష్ణ ట్రాక్టర్తో గుద్ది చంపినట్టుగా మాకు విచారణలో తెలిసింది. దాంట్లో రత్నయ్య భార్య కూడా అతనికి సహకరించి వాళ్ళ అక్రమ సంబంధానికి ఈయన అడ్డం వస్తున్నానని చెప్పేసి అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ బొమ్మారి దగ్గర నుంచి ట్రాక్టర్ తెచ్చుకొని ఆ ట్రాక్టర్తోని ఉదయాన్నే ఈ రత్నయ్య పాలకు వెళ్తున్న క్రమంలో ఈయన ట్రాక్టర్తో వెళ్ళి అతన్ని గుద్ది చంపినట్టుగా మాకు విచారణలో తెలిసింది. రామకృష్ణను, రత్నయ్య భార్య అయినటువంటి కవితను ఇద్దరిని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించారు.